హలో అండి, welcome to budget fashion. And వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో వచ్చేసి మన ఒక కస్టమర్ కోసం 2 డ్రెస్సెస్ అయితే స్టిచ్ చేసామన్నమాట. సిస్టర్స్ డ్రెస్సెస్ ఇవి. వాళ్ళ పాపది 6 మంత్స్ అన్నప్రాసనం సెరమనీ ఉంటుంది కదా, దానికోసం అని చెప్పేసి ఒకటి ట్రెడిషనల్గా తీసుకుంటున్నాము. ఇంకోటి వచ్చేసి నెట్లో కావాలి, ఏదైనా సజెస్ట్ చేయమంటే నేను కొన్ని పిక్స్ అనేవి వాళ్ళకి పోస్ట్ చేశాను అనమాట, పంపించాను అనమాట. పంపిస్తే వాళ్ళు దాంట్లో ఈ కలర్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. అండ్ డిజైన్ కూడా పైన చూపిస్తాను చూడండి, ఆ డిజైన్ అయితే వాళ్ళు కావాలని చెప్పారు. సో కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి వాళ్ళు ఒక బడ్జెట్ అయితే మనకి ఇచ్చారనమాట, అంత బడ్జెట్లో కావాలి అని. నేను మీకు ఆల్రెడీ ప్రీవియస్గా చెప్పాను కదా, బడ్జెట్ని బట్టి డ్రెస్సెస్ అనేవి వస్తాయి అని. వీళ్ళు నాకు కొంచెం దగ్గర కస్టమర్ కాబట్టి కొంచెం స్టిచ్చింగ్ కాస్ట్ అనేది నాకు లాస్ అయిందనమాట కొంతవరకు. యాక్చువల్లీ డ్రెస్సెస్ అనేవి నేను చూపించేదానికంటే ఇంకొంచెం ఎక్కువ కాస్ట్ అనేది అయితే, కాస్ట్ అయితే నేను ఎక్కడ మెన్షన్ చేయనండి. ఎందుకంటే కొంతమందికి సేమ్ డిజైన్ కావాలి, తక్కువలో కావాలి, కొంతమందికి సేమ్ డిజైన్ కావాలి అంటే ఎగ్జాక్ట్గా ఎలా ఉందో అలా కావాలన్నమాట. దాన్ని బట్టి కాస్ట్లు అనేవి మారుతూ ఉంటాయి. అందుకని నేను కాస్ట్ మెన్షన్ చేయట్లేదు. ఎవరికైనా కావాలి అంటే పర్సనల్గా కాంటాక్ట్ అవ్వండి, పైన మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది. అండ్ ఈ 2 ఫ్రాక్స్, ఇది వచ్చేసి 6 మంత్స్ బేబీ ఫ్రాక్ అండి, కానీ నేను 1 ఇయర్ సైజ్ అయితే స్టిచ్ చేశాను. చూసారు కదా, 1 ఇయర్ సైజ్ అయితే స్టిచ్ చేశాను. 6 మంత్స్ అయినా సరే ఇప్పుడు పిల్లలు పనుకునే ఉంటారు లేదా పాకుతారు కదా, సో ఇప్పుడు వేస్తే మళ్ళీ మనం వేయడానికి టైం పడుతుంది, ఆలో పిల్లలు పెరిగిపోతారండి. అందుకని చెప్పేసి 1 ఇయర్ సైజ్, 1 ఇయర్కి అయితేనే వాళ్ళు నడుస్తారు కాబట్టి 1 ఇయర్ సైజ్ అయితే స్టిచ్ చేశాను నేను. అండ్ ఫ్రంట్ వచ్చేసి చూడండి ఇట్లా, ఇక్కడ వచ్చేసి మనకి చూపించిన పిక్లో అదొక లేస్ అండి. ఆ లేస్ అయితే ఇక్కడ నాకు అవైలబుల్ లేదు, నేను చూసాను, ట్రై చేశాను. బట్ ఆ డిజైన్కి ఏమాత్రం తీసిపోకుండా ఉండాలి అని నేనైతే ఇలా డీటెయిలింగ్ అయితే ఇచ్చాను. ఒకసారి క్లోజ్గా చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ 2 ఫ్రాక్స్కి కలిపి మనకి 20 మీటర్స్ నెట్ అయితే పట్టిందండి. 2 ఫ్రాక్స్కి కలిపి 20 మీటర్స్ నెట్ అయితే పట్టింది. అండ్ నెట్ మీటర్ కాస్ట్ వచ్చేసి నాకు 60 రూపీస్ పడుతుంది. చూసారు కదా. సో ఇదొకటి. ఇంకా ఇదే డ్రెస్ని మనం ఇంకా ఎలివేట్ చేయొచ్చు. లోపల can can వేస్తే ఇంకా బుట్టలాగా వస్తుంది అనమాట. అంటే మనం యూజ్ చేసిన ఫ్యాబ్రిక్ మొత్తం ఇలా ఎత్తుకొని నించు ఉంటుంది, అప్పుడు ఇంకా మంచి గ్రాండ్ లుక్ అయితే వస్తుంది మనకి. ఇది చెప్పాను కదా 6 మంత్స్ బేబీకి. అండ్ నెక్స్ట్ వచ్చేసి వాళ్ళ సిస్టర్ ఫ్రాక్ అనమాట. ఇది వచ్చేసి 3 to 4 years వాళ్ళకండి. ఇవేంటి అంటే ఒకసారి మనం ఐరన్ చేసుకోవాలన్నమాట. ఈ బరువు ఎక్కువైపోయి కుచ్చిళ్ళు అనేది ఇట్లా ఒరిగిపోతుంది ఇది.
సో చూసారు కదా, ఇది వచ్చేసి 3 to 4 years పాపకి. సేమ్ ఇంకా యాజ్ టీజ్ స్టిచ్ చేసామండి ఇద్దరు సిస్టర్స్కి కూడా. ఇక్కడ దీనికి మాత్రం నేను బ్యాక్ సైడ్ టై చేసుకోవడానికి ఎప్పుడు ఒకలాగే ఎందుకు అని చెప్పేసి ఇట్లా డిఫరెంట్గా ఇచ్చాను. ఇలా ఇవ్వడానికి కూడా కారణం ఏంటి అంటే ఈ క్లాత్ అనేది లెంత్ ఎక్కువ లేదండి నా దగ్గర, అంటే మిగలలేదనమాట మనకి డ్రెస్ స్టిచ్ చేసిన తర్వాత. సో ఇంత చిన్న టైల్ పెడితే కొంచెం పెద్ద అమ్మాయి కదా, టై చేసుకుంటే మరీ చిన్నగా వస్తుంది ఇక్కడ అని చెప్పేసి కొంచెం లెంతీగా ఉంటుంది అండ్ ట్రెండీగా ఉంటుందని ఇట్లా కింద కుర్చీలు లాగైతే ఇచ్చాను. ఇప్పుడు మనం టై చేసుకున్నా సరే ఇది ఇలా వస్తుంది అనమాట, బ్యాక్ సైడ్ బాగుంటుంది చూడడానికి. సో అందుకని ఇవైతే ఇలాగ ఇచ్చాను. నెక్స్ట్ వచ్చేసి ఒక 2 చిన్న క్లిప్స్ అయితే రెడీ చేశానండి వీళ్ళ కోసం నేను. టిక్ టాక్స్ హెవీ హెవీగా కూడా పెట్టుకోవడం కష్టం కదా, ఇది జస్ట్ ఇట్లా సైడ్కి పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకటేం బటర్ఫ్లై టైప్లో ఇచ్చాను. దీనికి కూడా బ్యాక్ సైడ్ మనం స్టిచ్ అనేది వేస్తాము, ఊడిపోదు. చూసారు కదా, పైకి కిందకి రాదనమాట, జస్ట్ కదులుతుంది అంతే మనకు కదిలిస్తే, కానీ రాదు. అయినా సరే ఇక్కడ కూడా నేను మళ్ళీ గమ్ము కూడా పెడతాను. అండ్ ఇది కూడా అంతే స్టిచ్ చేసాము. ఇది వచ్చేసి ఇట్లా ఇచ్చా అనమాట. సో ఇవైతే జస్ట్ క్లిప్ లాగా ఉంటుంది కాబట్టి పిల్లలు తీయరు కూడా తొందరగా, అవే మనం అవి పెట్టేస్తే లాగేస్తూ ఉంటారు ఎలాస్టిక్వి, అందుకని చెప్పేసి సో సింపుల్గా ఇలాగైతే రెడీ చేశాను. అండ్ ఈరోజు వీడియోలో మీకు స్పేస్ సిల్క్ శారీస్ మనకి 2 ఆర్డర్స్ అయితే వచ్చాయండి. ఈ కస్టమర్ మనకి ప్రీవియస్గా ఆల్రెడీ ఒక శారీ అనేది తీసుకున్నారు మన దగ్గర. ఆ శారీ తీసుకునేటప్పుడే చెప్పారనమాట, క్వాలిటీ కనుక నచ్చితే ఇంకా ఆర్డర్ పెడతానండి అని చెప్పారు. ఆ శారీ గురించి కూడా మీకు ఒక వీడియోలో నేను చెప్పుకున్నాను. సో వాళ్ళు ఆ శారీ తీసుకున్నాక ఈ 2 కలర్స్ అయితే మళ్ళీ మనకు ఆర్డర్ అయితే ఇచ్చారండి, క్వాలిటీ నచ్చింది అని చెప్పేసి. స్పేస్ సిల్క్ ఎక్కువ ఎక్కువ అయితే తీసుకురాలేదు అక్క కూడా, బట్ కొంతమంది డ్రెస్సెస్ స్టిచ్ చేసుకున్నారు. నేను ఒక షార్ట్ వీడియో మీకు పోస్ట్ చేశాను, స్పేస్ సిల్క్ శారీస్తో డ్రెస్సెస్ భలే ఉన్నాయి. అండ్ అలాగే మ్యాక్సిమం అయిపోయింది క్లాత్, ఇంకేవో ఒక 3-4 కలర్స్ అయితే శారీస్ ఉన్నట్లున్నాయి. సో ఎవరైనా కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. మంచిగా ఉంది ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుందండి, చాలా స్మూత్గా ఉంది, అసలు మంచి డిజైనర్ లుక్ ఉందన్నమాట. మనం బ్లౌజ్ కనుక సెట్ చేసుకోగలిగితే చాలా బాగుంటుంది. నైట్ టైం మ్యారేజెస్కైనా, ఫంక్షన్స్కైనా, బర్త్డే పార్టీస్కైనా, వేటికైనా చాలా బాగుంటుంది ఈ శారీ. సో ఈ 2 శారీస్ అయితే ఇది వచ్చేసి మనకి మెరూన్ అను డార్క్ గ్రీన్ అనమాట. ఈ 2 శారీస్ అయితే మనకి మళ్ళీ వచ్చింది. ఇవి ఇప్పుడు కొరియర్ చేయాలి ఈ 4 కూడాను.
సో ఇది అండి ఈరోజు video. So sisters frocks, mom and baby frocks ఏవైనా సరే స్టిచ్ చేస్తాను అనమాట. ఎందుకు ఎక్కువ నెట్ ప్రిఫర్ చేస్తున్నారు అంటే మ్యాక్సిమం మనకు కొంచెం రీజనబుల్ ప్రైస్లో బాగా హెవీగా కనిపించే నెట్టే కదా, అందుకని. దట్టు ఏంటి అంటే అక్కడ మీరు సెలెక్ట్ చేసుకున్న ప్రతి క్లాత్ ఇక్కడ ఉండకపోవచ్చు, బట్ వేరే క్లాత్లో అయినా సరే సేమ్ డిజైన్ వచ్చేలాగా అయితే స్టిచ్ చేయడం జరుగుతుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే స్టిచ్ చేయించుకోవాలి అనుకుంటే పైన మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, డైరెక్ట్గా నెంబర్కి వాట్సాప్ చేయండి. లేదా మీరే ఫ్యాబ్రిక్స్ పంపించినా కానీ నేను స్టిచ్ చేస్తాను. ప్రాసెస్ గురించి తెలుసుకోవాలి అన్నా సరే మాట్లాడడానికి ఫ్రీగా మాట్లాడండి, నేను చాలా ఫ్రీగా మాట్లాడతాను వాట్సాప్లో అయితే. మెసేజెస్ అనమాట, ఓన్లీ కాల్స్ చేయొద్దు. సో ఫ్రీగానే నేను రెస్పాండ్ అవుతాను మంచిగానే. సో ఎవరికైనా మీరు ఫ్యాబ్రిక్స్ పంపించాలి అన్నా, లేదా అంటే అడిగితే ఏమనుకుంటారో కుట్టించుకోకపోతే అని మాత్రం అనుకోవద్దు. ముందు మీరు తెలుసుకోండి, ఎంత కాస్ట్ అవుతుంది ఏంటి అనేది తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత మీకు ఓకే అంటే కుట్టించుకోండి, లేకపోతే లేదు. ఎందుకంటే ఎవరి బడ్జెట్ వాళ్ళకు ఉంటుంది అనమాట. అందరూ మీరు మాత్రం ఆలోచించుకొని అలా ఉండొద్దు. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా డైలీ అప్లోడ్ చేయలేదులేండి, అప్లోడ్ చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు నేను. సో ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. Until then, bye.